నాంపల్లి మండల కేంద్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన కార్తీక్ రామ్ మెడికల్ జనరల్ స్టోర్తో కూడిన ప్రథమ చికిత్సా కేంద్రాన్ని మాజీ ఎంపీపీ, congress పార్టీ సీనియర్ నాయకులు పూల వెంకటయ్య శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
నాంపల్లి మండల కేంద్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన కార్తీక్ రామ్ మెడికల్ జనరల్ స్టోర్తో కూడిన ప్రథమ చికిత్స కేంద్రాన్ని మాజీ ఎంపీపీ, congress పార్టీ సీనియర్ నాయకులు పూల వెంకటయ్య శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత చెడు మార్గంలో ప్రయాణించకుండా జీవనోపాధి కొరకు స్కిల్ డెవలప్మెంట్ పెంపొందించుకోవాలని, యువత ఆదర్శంగా నిలవాలని, గ్రామీణ ప్రాంతాలలో నివసించే వారికి అత్యవసర సమయాలలో ప్రథమ చికిత్స చేయడం, వారి ప్రాణాలను కాపాడడం ఎంతో అవసరమని అన్నారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి దక్కుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అదేవిధంగా నాంపల్లి మండల కేంద్రానికి చెందిన congress పార్టీ సీనియర్ నాయకులు పెద్దిరెడ్డి సంజీవారెడ్డి రాజు మాట్లాడుతూ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి వస్తే మునుగోడు నియోజకవర్గం త్వరగా అభివృద్ధి చెందుతుందని, నాంపల్లి మండలం అభివృద్ధికి వెనుకబడి ఉందని, ఆయన నాంపల్లి మండలంపై ప్రత్యేక దృష్టి సారిస్తారని తెలిపారు. అనంతరం ప్రథమ చికిత్స కేంద్రం ప్రారంభోత్సవంలో పాల్గొన్న ప్రముఖులు పీఎంపీ వైద్యులు పంబాల నారాయణ చేత బీపీ పరీక్షలు చేయించుకున్నారు. ఈ కార్యక్రమంలో నాంపల్లి మాజీ ఎంపీపీ పూల వెంకటయ్య, సీనియర్ congress నాయకులు పెద్దిరెడ్డి సంజీవారెడ్డి రాజు, వ్యాపారవేత్త కోట రఘునందన్, నాంపల్లి మాజీ MPTC Kora Pramila Murali, Nampally press club అధ్యక్షులు Galenka Gurupadam, Kasturi Chandraiah, Triveni Sangamam social workers society chairman Eeda Sekhar, వ్యాపారవేత్త నక్క మురళి, పల్లా కోటిరెడ్డి, మహమ్మద్ రావుప్ మియా, చోటే బిరుదు సుదర్శనాచారి, గాదిపాక రమేష్ తదితరులు పాల్గొన్నారు.
స్టార్టింగ్ ఉండాలి, ఎండింగ్ వచ్చేటనే స్టార్టింగ్ ఉండాలి కానీ ఎండింగ్.
అందరు వేసినట్టే.
కొబ్బరికాయలు కొబ్బరికాయలు నిన్న కొట్టేసి
కొబ్బరికాయలు ఇవన్నీ నేను కొట్టు.
రాయలేదుగా.
ఏం కాదు, కొట్టు, ఏం కాదు, ఏం కాదు,
కుంకుమలు ఏం లేవా? ఏం కొట్టబాయి ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఉంది. ఆడ కుంకుమ ప్యాకెట్ ఉంది.
నడవాల నారాయణ.
ఒక 10 నిమిషాలు.
తమ్ముడు మంచిగా రాయి ఉంటే ఈజీగా ఉంటుంది. ఒక రాయి మంచిగా మాకే మంచిగా ఉంటుంది.
మంచిగా వాళ్ళు.
బా బాబా కుడికాయలు పెట్టి చెక్, బీపీ చెక్ చేద్దాం అందరికి.
అన్న గుమ్మకాయ కొట్టుద్దా?
ఆర్ఎంపీ హాస్పిటల్ ఓపెన్ చేస్తున్నాం ఇక్కడ.
కార్తీక్.
భిక్షం హోటల్,
కార్తీక్.
భిక్షం హోటల్. హరి భాయ్ ఫోన్ చేస్తానే, ఒక్క 10 నిమిషాలు ఆగు.
ఇంకా పెద్ద ఏదైనా వేయొచ్చు అని రెండు ఫస్ట్ వేస్తా.
కుదరదా?
అది ఉత్తర చూసిన డాక్టర్ ఫీజు ఇస్తుర్రా.
ఇవ్వాలి ఓపెనింగ్.
ఓపెనింగ్ రోజు ఆయన ఇస్తాడు.
ప్రస్తుతం మనము నాంపల్లి మండల కేంద్రంలో నూతనంగా ఏర్పాటు చేసినటువంటి ప్రథమ చికిత్స కేంద్రంలో ఉన్నాము. ఇక్కడ మనము congress పార్టీ మండల నాయకులు మాజీ ఎంపీపీ పూల వెంకటయ్యతో ఉన్నాము. ఈ ప్రథమ చికిత్స కేంద్రం ఓపెన్ చేసిన సందర్భంగా వారితో ఒకసారి మాట్లాడదాము. లోకల్ ప్రథమ చికిత్స కేంద్రాలు ఎలా నడుస్తున్నాయి, వాటికి సంబంధించి ఒకసారి మనం మాట్లాడదాము. నమస్తే.
నమస్తే.
నా ఈ ప్రథమ చికిత్స కేంద్రాలు లోకల్గా చాలా ఉన్నాయి, మీరు ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో ఒకవేళ వాళ్ళకి మీరు ఎలాంటి సజెషన్ చేస్తున్నారు?
సజెషన్ అంటే ఈ మారుమూల వెనుకబడ్డ ప్రాంతమైన నాంపల్లి మండల హెడ్ క్వార్టరు ఇంకా అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందడానికి మా పార్టీ నిన్నగాక మొన్న అధికారంలోకి వచ్చింది. ఆ అభివృద్ధి చెందడానికి కూడా మేము తోడ్పాటు ఇస్తాము. మాకు ఎమ్మెల్యే గారు కూడా గెలిచిర్రు, గవర్నమెంట్ వచ్చింది, మేము దాన్ని తోడ్పాటు ఇస్తాము. అందులో భాగంగానే ఇలాంటి ప్రథమ చికిత్సా కేంద్రాలు ప్రజలకు అందుబాటులో నిత్యం ఉంటేనే మనం వారికి ప్రజలకు సేవ చేస్తానికి ఆస్కారం ఉంటుంది. అందులో భాగంగానే మేము ఇటువంటి ప్రథమ చికిత్సా కేంద్రాలని ఎంకరేజ్ చేస్తున్నాం. దాంతోపాటు యువత పెడదారులు పడకుండా వారి వారి కాళ్ళ మీద వారు నిలబడటానికి స్కిల్ డెవలప్మెంటు కేంద్రాలను కూడా మా ఎమ్మెల్యే గారు డెవలప్ చేయాలి. యువతకి నేర్పించి వారి వారి స్కిల్ని బట్టి, వారి వారి నైపుణ్యాన్ని బట్టి యువతకి కూడా మార్గదర్శకం చేయాలనే ఆలోచన చేస్తూ ఉన్నారు.
మండల నాయకులు, congress నాయకులు పెద్దిరెడ్డి సంజయ్ రెడ్డి రాజన్నతో మాట్లాడుతున్నాము. ఒకసారి వారి మాటలు తెలుసుకుందాం. అన్న, మంత్రి పదవి పైన మీరు ఏం చెప్తారు? వస్తే డెవలప్మెంట్ ఎలా జరుగుతుంది?
రాజగోపాల్ సార్ గారు చాలా డెవలప్మెంట్ చేసే గుణం ఉన్న వ్యక్తి కాబట్టి ఫ్యూచర్లో మంత్రి పదవి వస్తే కాన్స్టిట్యున్సీ విలేజ్గా డెవలప్మెంట్ జరుగుతుందని మేము కోరుకుంటున్నాము. అలాగే మా మండల హెడ్ క్వార్టర్ టౌన్ కూడా చాలా డెవలప్ చేస్తారని మాకు హామీ ఇచ్చారు సారు. మండలం కూడా ఏం కావాల్సిన సౌకర్యాలు ఉన్నాయో అవన్నీ తీరుస్తారని ఆశిస్తున్నాము.
Thank you అన్న. అదేవిధంగా మీరు కోరుకున్నట్టుగానే రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి రావాలి. మన మండలంతో పాటు నియోజకవర్గం కూడా అత్యధిక అతి తొందరలో డెవలప్మెంట్ అయ్యి ఆదర్శంగా నిలవాలని కోరుకుంటూ O2 studio, Satya news, Venkateshwar.